Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరో ఇరవై నాలుగు గంటలు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని అటు తీరం దాటిన వాయుగుండం. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర తెలంగాణలో ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ వాయుగుండం గత అర్ధరాత్రి సమయంలో దక్షిణ ఒరిస్సా ఇటు ఉత్తరాంధ్ర సమీపంలో తీరం దాటిందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉదయానికి ఇది ఛత్తీస్గఢ్ ప్రదేశాల్లో కొనసాగుతుందని, దీని ప్రభావంతో మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం తీరం దాటడంతో క్రమేపీ వర్షాలు ఇక తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, కృష్ణా గోదావరి నదిలో మాత్రం వరద ప్రవాహం పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా నదిలో సాయంత్రానికి ఐదు నుండి ఆరు లక్షల పైగా వరద ప్రవాహం భారీగా వచ్చే అవకాశం ఉందని, అటు నదీ తీర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి మాత్రం ఈదురుగాలులు మరో ఇరవై నాలుగు గంటల పాటు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావంతో మరో ఇరవై నాలుగు గంటల పాటు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు మరో ఇరవై నాలుగు గంటలు అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ జిల్లాలో కూడా మరో ఇరవై నాలుగు గంటల పాటు అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలున్నాయని, క్రమేపీ వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో మరో ఇరవై నాలుగు గంటల పాటు అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సిద్దిపేట, కరీంనగర్, ఆదిలాబాద్, హైదరాబాద్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు మాత్రమే తెలంగాణ జిల్లాలో కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం తీరం దాటడంతో క్రమేపీ వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఇటు కృష్ణా, గోదావరి నదిలో మాత్రం వరద ప్రవాహం భారీగా వస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా నదికి సాయంత్రానికి ఐదు నుండి ఆరు లక్షల పైగా వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉందని, అటు గోదావరి నదిలో కూడా భారీ వరద ప్రవాహమే వచ్చే అవకాశం ఉందని, అటు నదీ తీర ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీర వెంబడి మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలున్నాయని, ఈ వాయుగుండం క్రమేపీ బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశాలున్నాయని, అటు ఛత్తీస్గఢ్ నుండి మధ్య భారతదేశం వైపుకు ఈ వాయుగుండం వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి మళ్ళీ ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరిగే అవకాశం ఉందని, ఇటు బంగాళాఖాతంలో తీరం దాటిన వాయుగుండం అటు ఛత్తీస్గఢ్ సమీపంలో కొనసాగుతుందని, దాని ప్రభావంతో మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు మాత్రం వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు వర్షాలు తగ్గుముఖం పట్టినా కృష్ణా, గోదావరి నదిలో మాత్రం భారీ వరద ప్రవాహం పెరుగుతుందని, నదీ తీర ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, మరింత వరద ప్రవాహం కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.